అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా సిస్టర్? చాలా మంది 3 పీస్ సెట్ అడుగుతున్నారు కదా, ఇది మనకి 7 అండి వీడియో. చాలా మంది 3 పీస్ సెట్ మనం పెట్టినప్పుడు చాలా మంది స్టాక్ అందలేదు, కానీ ఎక్కువ మెసేజ్లు వస్తున్నాయి. అలాగే బటర్ఫ్లై డ్రెస్ కూడా చాలా మందికి ఇవ్వలేదన్నమాట. ఇంకా మెసేజ్లు వస్తున్నాయి కదా అని చెప్పి నేను కొంచెం కలెక్షన్ 3 పీస్ సెట్ అయితే తెప్పించాను. చాలా రీజనబుల్ కాస్ట్ అండి. అసలు ఈ రేట్లు మీకు ఎక్కడ దొరకవు, ఎవరు మిస్ అవ్వద్దు. మనకి 660 రూపాయలు, 760 రూపాయల్లోనే ఇస్తున్నాము. అలాగే షిప్పింగ్ ఉంటుంది. ప్రతిదీ నేను మెజర్మెంట్ చెప్తాను, చూసే బుక్ చేసుకోండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా సరే సిస్టర్ కొరియర్ అనేది పంపిస్తాము. అండ్ క్యాష్ ఆన్ డెలివరీ లేదు, పేమెంట్ అనేది ముందుగానే పే చేయండి. ప్లీజ్ సిస్టర్ లైక్ అయితే చేయండి. మా కలెక్షన్ మీకు ఎంత నచ్చిందో నాకు అర్థమవుద్ది. ఇంకా ఇంకా తీసుకురావాలి, ఇంకా మంచి కలెక్షన్ అందజేయాలన్నా నాకు కూడా బాగుంటుంది కదా సిస్టర్. ప్లీజ్ మా కలెక్షన్ నచ్చితే ఒక లైక్ ఇస్తే నాకు కూడా ఒక ఎనర్జీ లాగా ఉంటుంది అనమాట. ప్లీజ్ లైక్ చేయండి. కలెక్షన్ ఎంత బాగుందో నాకు కూడా అర్థమవుద్ది. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇది చాలా మంది అడిగారు కదా సిస్టర్, మొన్న అందలేదని చెప్పి ఇది స్టాక్ అయితే చేపించాను. ఇది హెవీ కాటన్ అండి, చాలా బాగుంటుంది. విత్ లైనింగ్, లైనింగ్ కూడా ఫుల్ వర్క్ వస్తుంది సిస్టర్. మొన్న ఆఫర్లో నేను 500 పెట్టాను, అదే రేట్ ఇస్తున్నానండి. చూడండి, ఇది ఎమ్ ఎల్ వాళ్ళే బుక్ చేసుకోండి. బటర్ఫ్లై డ్రెస్ చాలా బాగుంటుందండి. డ్రెస్ వచ్చేసి మనకి 39 వరకు అయితే ఉందండి. ఎమ్ ఎల్ వాళ్ళు అయితే తీసేసుకోండి. చాలా చాలా సూపర్గా ఉందన్నమాట డ్రెస్ వచ్చేసి. విత్ లైనింగ్, లైనింగ్ కూడా ఫుల్ వర్క్ వస్తుంది. జస్ట్ 500 రూపీసేనండి కాస్ట్. సిస్టర్ ఇప్పుడు నేను 3 పీస్ డ్రెస్ చూపిస్తున్నాను. ఒక్కసారి డ్రెస్ దగ్గరగా చూపించే చూడండి. ఇదంతా మనకి థ్రెడ్ అంటే సీక్వెన్స్ వర్క్ అండి, చాలా బాగుంది. అసలు క్లాసీ లుక్ అండి. లైట్ కలర్స్ అనేది రిచ్గా ఉంటాయి అన్నమాట, వేస్తే చాలా బాగుంటాయి. అసలు ఎంత బాగుందో చూడండి. మంచి కాటన్ ఫ్యాబ్రిక్ అండి, విత్ లైనింగ్. లైనింగ్ కూడా మనకి ఫుల్ వర్క్ వస్తుందండి. ఇది వచ్చేసి దీని పాయింట్, పాయింట్ కూడా ఎంత స్మూత్గా ఎంత బాగుందో, ఎంత ఫ్రీగా ఉందో చూడండి. పాయింట్ కూడా అసలు కిస్తా కూడా మంచిగా ఇచ్చారండి. పాయింట్ కూడా చాలా వెయిట్ ఉంది, చాలా స్మూత్, సిల్క్ కాదు, చాలా స్మూత్. అలాగే మనకి చున్నీ కూడా ఇచ్చారు. ఇది కాంబో అండి. ముందు ఇది డ్రెస్ సైజ్ ఎంత వచ్చిందో చూద్దాము. ఇది XXL అని ఉంది, సైజ్ చూస్తాను ఎంత వచ్చిందో. XXL అని ఉంది సిస్టర్, కానీ చూడండి కరెక్ట్గా XXL వచ్చింది. బట్ నన్ను చూసారు కదా, నా పర్సనాలిటీ ఉన్న వాళ్ళే తీసుకోండి, అంటే XL వాళ్ళే తీసుకోండి. ఎందుకంటే కొంచెం పట్టున్నా, కొంచెం హ్యాండ్స్ బొద్దుగా ఉన్నా కానీ ప్రిపేర్ చేయదు XXL వాళ్ళు. XL వాళ్ళే తీసుకోండి. ఇది ఎం ఉంది, ఎల్ ఉంది, XL ఉంది. ఓకేనా సిస్టర్? 36 ఎస్ వాళ్ళైనా, ఎస్ వాళ్ళు కావాలంటే ఎం సైజ్ అయినా ఇస్తాను. Same piece M L XL అంటే 36 measurement, 38 measurement, 40 measurement, 42 measurement వరకు అయితే ఉందండి. XXL వాళ్ళైతే తీసుకోమాకండి, పొట్ట దగ్గర పట్టేస్తుంది. చున్నీ చూడండి, మనకి చున్నీ వచ్చేసి జార్జెట్ చున్నీ అయితే ఇచ్చారండి. కలర్ షేడ్ చాలా బాగుందన్నమాట. 2 కలర్ షేడ్ అయితే ఇచ్చారు చూడండి. జస్ట్ దీని కాస్ట్ ఎంత అనుకుంటున్నారు? 660 రూపాయలు మాత్రమేనండి. వీడియో అయితే ఎవరు మిస్ అవ్వద్దు. చాలా సూపర్గా ఉందండి డ్రెస్ వచ్చేసి, ఎక్సలెంట్గా ఉంది పీస్ అయితే. కొంచెం చూడండి ఎంత బాగుందో డ్రెస్. ఇది వచ్చేసి దీని పాయింట్ అండి. 36 measurement, 38 measurement, 40 measurement, 42 measurement వరకు అయితే ఉంది. సిస్టర్ ఇది కూడా 42 మెజర్మెంటే ఉందండి. 36 measurement, 38 measurement, 40 measurement, 42 measurement వాళ్ళకి తీసుకోండి. ఇది కూడా కాంబోనే. ఇది కూడా చూడండి మొత్తం వర్క్ వచ్చింది. దగ్గరగా వర్క్ కనిపిస్తుందా వీడియోలో? చూడండి ఇది మొత్తం వర్క్ అండి. చూడండి ఎంత బాగుందో, మనకి చాలా బాగుంది. ఇది వచ్చేసి పాయింట్, అలాగే ఇది చున్నీ అండి. జస్ట్ 660 రూపాయలు మాత్రమే. ఇదిగోండి సూపర్ అంటే సూపర్గా ఉందండి డ్రెస్ వచ్చేసి. సిస్టర్ ఇది కూడా నాకు తెలిసి 42నే ఉంటుందండి. చూడండి 42నే ఉంది. ఎస్ వాళ్ళు, ఎమ్ వాళ్ళు, ఎల్ వాళ్ళు, ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది కూడా కాంబోని. ఇది కూడా మొత్తం సీక్వెన్స్ వర్కే ఉంది చూడండి, విత్ లైనింగ్. ఇది కూడా కాస్ట్ 660 రూపాయలు అండి. ఇదిగో దీని చున్నీ, అలాగే దీని పాయింట్, లైట్ కలర్ కాంబినేషన్ అండి. ఎక్సలెంట్గా ఉంది పీస్ వచ్చేసి. సిస్టర్ ఇది కూడా 42 మెజర్మెంట్ అండి. ఇది కూడా వర్క్ వచ్చింది చూడండి. ఈ డ్రెస్ అంతా చాలా బాగుందండి. ఇది కూడా 660 రూపాయలు. 36 measurement, 38 measurement, 40 measurement, 42 measurement వాళ్ళకైతే ఉందండి. ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ ఇస్తాను. సిస్టర్ ఈ పీస్ చూడండి ఎంత బాగుందో కదా అసలు కలర్. ఇది కూడా వర్క్ వచ్చింది చూసారా డ్రెస్ మొత్తం. జస్ట్ ఇది కూడా కాస్ట్ 660 రూపాయలు మాత్రమేనండి. చున్నీ అయితే ఎంత స్మూత్గా ఉందోనండి. ఇది కూడా 36 measurement, 38 measurement, 40 measurement, 42 measurement వరకు అయితే ఉందండి. ఎవరికి ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ ఇస్తాను. సిస్టర్ ఇది కూడా చూడండి, ఇది కూడా 36 measurement, 38, 40, 42 వరకు అయితే ఉంది. ఇది కూడా వర్క్ వచ్చేసింది చూడండి. ఇది కూడా కాంబోనే. చూడండి అసలు ఎంత బాగుందో పీస్ వచ్చేసి. ఇది కూడా కాస్ట్ 660 రూపాయలేనండి. చూడండి ఎంత బాగుందో. సిస్టర్ ఇది చూసారా, అసలు ఫ్యాబ్రిక్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. ఇది వాష్ పడితే షింక్ అవ్వదు, కలర్ షేడ్ అవుట్ అట్లా ఏమి ఉండదండి. ఫ్యాబ్రిక్ అయితే మనకి మస్లిన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. సూపర్ అంటే సూపర్గా ఉంది. టోటల్ వర్కేనండి ఇది. చాలా అంటే చాలా బాగుంది. ఇవి నేను XXL అని తెప్పించాను సిస్టర్. కరెక్ట్గా నా పర్సనాలిటీ ఉంటే సరిపోద్ది. చూడండి 44 ఉందండి సైజు, 44 ఉంది. ఎక్స్ఎల్ వాళ్ళు, XXL వాళ్ళు బుక్ చేసుకోండి. అలాగే దీని పాయింట్ చూడండి, కరెక్ట్గా నా పర్సనాలిటీ ఉంటేనే తీసుకోండి సిస్టర్. నా మాత్రం నాకన్నా సైజ్ కొంచెం ఎక్కువగా ఉన్న, అంటే పొట్ట ఎక్కువగా ఉన్న, మనకి హ్యాండ్స్ బొద్దుగా ఉన్న మట్టుకి తీసుకోమాకండి, ఓకేనా? ఎందుకంటే 3XL నేను దొరికితే ఖచ్చితంగా తెప్పిస్తాను. పెద్ద సైజు దొరికిన తర్వాత తీసుకోండి. ఇది వచ్చేసి పాయింట్ అండి. అలాగే దీని చున్నీ, దీని కాస్ట్ వచ్చేసి 760 రూపాయలండి. ఆర్గంజా చున్నీ.
జస్ట్ కాస్ట్ వచ్చేసి 760 రూపాయలు. వన్ సైడే వస్తుందండి దుపట్టా. చూడండి ఎంత బాగుందో పీస్ వచ్చేసి. ఇది వచ్చేసి దీని పాయింట్ కూడా మనకి కింద బార్డర్ అయితే ఇచ్చారు. చూడండి 760 రూపాయలు అండి. ఇవి కరెక్ట్గా సైజ్ చూసే తీసుకోండి. చక్కగా సేల్ చేసుకున్న వాళ్ళు కూడా మంచి మార్జిన్తో సేల్ చేసుకోవచ్చు అండి. మొత్తం వర్కే ఎక్సలెంట్గా ఉంది పీస్ వచ్చేసి. చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేసి లైట్ పర్పుల్ కలర్ సిస్టర్, కొంచెం డిఫరెంట్గా ఉంది కలర్ కూడా, చూసి తీసుకోండి. కలర్ అయితే ఎక్సలెంట్గా ఉంది అసలు. ఇదిగోండి సిస్టర్, ఇది కూడా XXL అని ఉంది కానీ హ్యాండ్స్ బొద్దుగా ఉన్నా మనకి పొట్ట దగ్గర కొంచెం ఎత్తుగా ఉన్న మటుకి తీసుకోమాకండి. కరెక్ట్గా స్లిమ్గా ఉన్నాము, XXL అయినా స్లిమ్గా ఉన్నాము అనుకున్న వాళ్ళు తీసుకోండి. ఎందుకంటే తీసుకున్న తర్వాత మీ అమౌంట్ వేస్ట్ అవటం నాకు ఇష్టం ఉండదండి. అందుకని నేను ఇన్నిసార్లు చెప్తున్నాను. చాలా బాగుంది. ఇది కూడా ఫ్యాబ్రిక్ వచ్చేసి ఎంబ్రాయిడింగ్ వర్క్ అండి, ఎక్సలెంట్గా ఉందన్నమాట పీస్. ఇది కూడా కాస్ట్ జస్ట్ మీకు వచ్చేసి 760 రూపాయలు మాత్రమే పడుతుంది. ఎల్లు వాళ్ళు కావాలన్నా తీసుకొని స్టిచ్చింగ్ చేంజ్ చేసుకోండి అండి. చున్నీ వచ్చేసి వన్ సైడ్ ఇచ్చారు. అసలు ఎంత బాగుందో చూసారు అసలు పీస్ వచ్చేసి. ఇది కూడా కాస్ట్ 760 రూపాయలు. పిస్తా గ్రీన్ అండి ఇది. చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేసి ఈ కలర్. క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయండి అసలు. Light blue sister. ఇది చూడండి, ఇది వచ్చేసి మనకి చిన్న సైజ్ వచ్చింది ఎంఎల్ వాళ్ళకి, కానీ సేమ్ పీస్ XXL కూడా వచ్చిందండి. ఇదిగోండి ఇప్పుడు నేను చూపిస్తాను. అంటే పెద్ద సైజ్ ఓపెన్ చేసి చిన్న సైజ్ ఓపెన్ చేసామన్నమాట. చిన్న సైజ్ వాళ్ళు ఎమ్ వాళ్ళు, ఎల్ వాళ్ళు, XL XXL వాళ్ళు కూడా బుక్ చేసేసుకోవచ్చు. ఇది కూడా సేమ్ ప్యాటర్న్ కూడా మనకి పెద్ద సైజ్ అయితే వచ్చేసింది. ఫస్ట్ అసలుకే చూపించడం అయితే నేను చిన్న సైజ్ చూపిస్తున్నాను. 40 ఉంది సిస్టర్. ఎమ్ ఎల్ వాళ్ళు తీసుకోండి. XL XXL వాళ్ళకి కూడా ఉంది, అడిగితే ఇచ్చేస్తాను పీస్. ఇది కూడా 760 రూపాయలు అండి.
ఆర్గంజా ఫ్యాబ్రిక్ చూడండి ఎంత బాగుందో. ఎమ్ ఎల్ వాళ్ళు తీసేసుకోండి. జస్ట్ కాస్ట్ వచ్చేసి 760 రూపాయలు. రత్నావళి కలర్, XL, pink, double XL రెండు, XL రెండు వచ్చేవి. కలర్ చూడండి ఎంత బాగుంది. ఇది కూడా డబల్ XL అండి. 760 రూపాయలు ఇది కూడా కాస్ట్. వర్క్ చూసారా ఎలా ఉందో డ్రెస్. అసలు ఈ కాస్ట్ మీకు ఎక్కడా దొరకదు సిస్టర్, మిస్ అవ్వమాకండి. అన్నీ ఒక్కొక్క సెట్టే ఉన్నాయి, డబల్ డబల్ కూడా రాలేదు. వన్ సైడ్ దుపట్టా వస్తుంది. చూడండి ఎంత బాగుందో సిస్టర్. ఇది మళ్ళీ ఎమ్ ఎల్ వాళ్ళే తీసుకోండి, ఎందుకంటే ఇదే సెట్లో రెండు డబల్ XL, రెండు XL వచ్చాయన్నమాట. ఇది ఎమ్ ఎల్ వాళ్ళే తీసుకోండి. ఈ బ్లాక్ వచ్చి మళ్ళీ ఇది డబల్ XL ఉంది. ఇది డబల్ XL ఉందండి పీస్. సైజులు కలిసిపోయినట్టు ఉన్నాయి. పింక్. ఈ డిజైన్ చూసారా సిస్టర్, మొత్తం వర్క్ ఎంత బాగుందో. ఇది కూడా డబల్ XL అండి. XL double XL వాళ్ళు తీసుకోండి. ఇది కూడా 760 రూపాయల కాస్ట్. కలర్ చూడండి ఎంత బాగుందో అసలు. ఈ కలర్ ఒకటి లైట్ బ్లూ, ఈ కలర్ ఒకటి, ఈ కలర్ సిస్టర్, మొన్న పెట్టిన వీడియోలో కొంచెం మిగిలాయండి, అవి చూపిస్తున్నాను. ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకోండి. ఇవి వచ్చేసి 36 మెజర్మెంట్, 38 మెజర్మెంట్ ఉందండి. ఇది 36, 38 వాళ్ళు బుక్ చేసుకోండి. Cost 550, 3 piece dress, heavy work, చాలా బాగుంటుంది. 36 measurement, 38 measurement same piece ఉంది. దాంట్లోనే ఇది ఒక కలర్. ఇది కూడా 36, 38 ఉందండి సేమ్ పీస్. కాస్ట్ 550 అండి ఇది. ఇది కూడా 36, 38 ఉందండి సేమ్ పీస్, 550 కాస్ట్. ఇది కూడా 36, 38 ఉంది సేమ్ పీస్, 550 కాస్ట్. సిస్టర్, ఇది వచ్చేసి 36 సైజ్ వాళ్ళు తీసుకోండి, సన్నగా ఉన్నవాళ్ళు. అంటే 38 వాళ్ళు కూడా తీసుకోవచ్చు, ఎందుకంటే వాష్ పడితే షింక్ అవ్వదు కాబట్టి సన్నగా ఉన్న వాళ్ళు తీసుకోండి. ఇది కూడా కాస్ట్ 550. ఇది ఎక్సెల్ వాళ్ళు తీసుకోండి అండి, ఎక్సెల్ వాళ్ళు తీసుకోండి. దీని చున్నీ కూడా ఉంటుంది. ఓన్లీ ఎక్సెల్ వాళ్ళే తీసుకోండి, 42 మెజర్మెంట్ వాళ్ళు తీసుకోండి. కాస్ట్ వచ్చేసి 750 అండి. దీంట్లో 2 కలర్స్ ఉన్నాయి. జస్ట్ 750, క్వాలిటీ చాలా బాగుంటుందండి. సిస్టర్, ఇది ఎమ్ ఎల్ వాళ్ళు అయితే బుక్ చేసుకోండి. ఇది కూడా 3 పీస్ సెట్, కాస్ట్ వచ్చి 750, చాలా బాగుంటుందండి. ఓన్లీ ఎమ్ ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. దాంట్లోనే వైట్ కూడా ఉంది. ఇదైతే మట్టుకి ఎమ్ 36 మెజర్మెంట్ వస్తుందండి. 36 మెజర్మెంట్ వాళ్ళు, సన్నగా ఉన్న వాళ్ళే తీసుకోండి. ఇది కూడా 750 కాస్ట్.
ఇది చూడండి, ఇది వచ్చేసి ఎక్సెల్ అని ఉందిలే కానీ ఓన్లీ ఎమ్ ఎల్ వాళ్ళే బుక్ చేసుకోండి. 42 మెజర్మెంట్ అయితే రాదు, ఉండటానికి ఎక్సెల్ అని ఉంది. ఎమ్ ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. కాస్ట్ 550. ఇంకొక 2 సెట్స్ ఉన్నాయండి, అందుకని మళ్ళీ లాస్ట్లో పెడుతున్నాను చూడండి. ఈ 2 సెట్లు మిస్ అయిపోయినాయి, ముందు పెట్టాల్సింది, వీడియో లాస్ట్లో అయితే పెడుతున్నాను. ఇది కూడా మనకి XXL size sister, ఎక్సలెంట్గా ఉంది పీస్ కూడా చూడండి. 44 మెజర్మెంట్ అయితే వచ్చింది. XL XXL వాళ్ళు తీసేసుకోండి. ఇదిగోండి దీని పాయింట్ అండ్ దీని చున్నీ. చున్నీ చూసారా ఎంత బాగుందో అసలు. జస్ట్ కాస్ట్ వచ్చేసి ఇది కూడా 760 రూపాయలండి. చూడండి, మంచి లైట్ కలర్ కాంబినేషన్ అండి. లైట్ కలర్స్ అండి ఇవి. Purple colour, sister ఇది కొంచెం చిన్నగా ఉన్నట్టుంది, సైజ్ ఏంటో చూద్దాము. XXL వచ్చింది కానీ ఇది కొంచెం సైజ్ చిన్నగా ఉంది. ఎమ్ ఎల్ వాళ్ళు, XL వాళ్ళు కూడా తీసుకోవచ్చు సిస్టర్. ఇది వచ్చేసి ఇది ఒక్కటే, ఓకేనా. సైజ్ కొంచెం చిన్నగా ఉంది, గోల్డ్ అంటే 2 ఇంచెస్ తక్కువగా ఉన్నాయండి. ఇది కూడా XL XXL వాళ్ళు బుక్ చేసుకోండి. దీని కాస్ట్ కూడా 760 రూపాయలు. పింక్, మెంతి కలర్, ఇది వచ్చి బ్లాక్ అండి.